వరలక్ష్మి వెన్నెలకి శంకర్కి శోభనం జరిపించాలని అన్నీ సిద్ధం చేసుకొని నాగమ్మ ఇంటికైతే వస్తుంది. ఇంట్లో అడుగు పెట్టనివ్వకుండా పెద్ద నోరేసుకొని ఆగు అక్కడే అంటూ నాగమ్మ వరలక్ష్మిని అడ్డుపడుతుంది. అయితే ఒక్క అడుగు ముందుకేసావంటే ఏం చేస్తానో నేనే నాకు తెలియదు అంటూ నాగమ్మ మాట్లాడుతూ ఉంటే, అడుగు ముందుకేసి ఏం చేస్తావు నువ్వు, నా కూతురికి అల్లుడికి శోభనం జరిపించాలని ఆల్రెడీ నేను వచ్చేసాను, ఇంకేం చేస్తావు, ముహూర్తం కూడా పెట్టించేశాను కదా అని అంటూ ఉంటే, శంకర్ ఒప్పుకోవాలి కదా, నా మాట కాదని వాడు ఒప్పుకుంటాడని అయితే అంటూ ఉంటే, ఏంటి నాగమ్మ భయపడుతున్నావా, నా కూతురు శంకర్ ఒక గదిలో ఉంటే నీ మాట కాదనట్టాడేమో, నీ ఇంక వినకుండా అయిపోతాడేమో నువ్వు భయపడుతున్నావు కదా అంటూ ఉంటే, అలాంటి భయాలు నాకేం లేవు, శంకర్ ఎప్పుడు ఎక్కడ ఏ పరిస్థితిలో ఉన్నా కూడా నాకేం భయం అనిపించదు, వాడు నా మాట వింటాడని అంటూ ఉంటే, ఇక వరలక్ష్మి మాటలకు కూడా వెన్నెల తన మనసుని మార్చుకుంటుంది, శోభనంకి ఒప్పుకుంటుంది. ఇక ఒప్పుకోవాల్సింది శంకరే అనమాట. మరి నాగమ్మకి కాదని మాటకి వ్యతిరేకంగా శంకర్ శోభనంకి ఒప్పుకొని వెన్నెలతో పాటు గదిలోకి వెళ్తాడా లేదా, వరలక్ష్మి చెప్పిన మాట నిలబడుతుందా లేదా, ఇంతకీ నాగమ్మని రెచ్చగొట్టి నాగమ్మనే స్వయాన శంకర్ని గదిలోకి పంపించేలాగా చేయబోతోంది వరలక్ష్మి. మరి మొత్తం మీద వెన్నెల శంకర్ల శోభనం అయితే జరగబోతోంది.